కూతవేటు దూరంలో ఉన్న తుంగభద్ర నది నుంచి ఈ గ్రామాలకు నీరు అందించాలకపోయినా ఈ బాలనాగిరెడ్డికి ఓటుతో బుద్ధి చెప్పాలని మంత్రాలయం TDP అభ్యర్థి రాఘవేంద్రరెడ్డి అన్నారు. రాఘవేంద్రరెడ్డి ఎన్నికల ప్రచార రథానికి కోసిగి మండలంలో పలు గ్రామాలలో బ్రహ్మరథం పట్టారు. కోసిగి మండల పరిధిలోని మూగలదొడ్డి, చిత్తనాకల్, అగసనూరు, సాతనూరు గ్రామాలలో TDP సీనియర్ నాయకులు ముత్తిరెడ్డి రామరెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలో డప్పు వాద్యాల మధ్య ఊరేగింపుగా బాణసంచాలు పేల్చుతూ ప్రచారానికి బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా మంత్రాలయం TDP అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డి మాట్లాడుతూ TDP ప్రభుత్వం అధికారంలోకి రాగానే గ్రామాల్లో తాగునీటి సమస్య, రోడ్లు, డ్రైనేజీ తదితర పనులు చేయిస్తామని ఆ గ్రామస్తులకు హామీ ఇచ్చారు. మే 13వ తేదీన ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు ఓటర్లను అభ్యర్థించారు.
వారికి కూడా స్వాగతం పలుకు. గ్రామానికి అభివృద్ధి చేయరు. మనం ఏం చేయాలంటే రేపు రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా మన బంధువర్గం ఎక్కడున్నా ఒక ఫోన్ కాల్ చేసి మన అన్న నిలబడ్డాడు, మన తమ్ముడు నిలబడ్డాడు అని చెప్పి ప్రతి ఒక్క కుటుంబానికి చెప్పి ఓట్లు వేయించాల్సిందిగా కోరుకుంటున్నా. చిర్తనకల్ గ్రామం అంటే వైసీపీ వాళ్ళకి వణుకు పుడుతుంది. కొద్దిగా జెండాలు దింపడం ఎనుకున్నాడు. రాబోయే ఎలక్షన్లో మీరు డిసైడ్ అయినారు, ఖచ్చితంగా ఈ వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి మీరు సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటున్నా. వాళ్ళు దాన్ని కబ్జా చేస్తారు తప్ప అభివృద్ధి మాత్రం చేయరని చెప్పి తెలియజేసుకుంటున్నా.
మన నియోజకవర్గంలో ఎక్కడ ఏదైనా ఒక పెద్ద పంప్ హౌస్ కానీ, ఏ గ్రామానికైనా మంచి తాగునీటి సమస్య అంటే ఎక్కడా తీర్చలే. ఏ గ్రామానికి పోయినా కనీసం మాకు తాగడానికి నీళ్లు చేస్తే చాలు, ఇంకొక అభివృద్ధి తర్వాత చేయదు, కానీ ఫస్ట్ మాకు నీళ్ళు ఇవ్వని చెప్పి అడుగుతున్నారు. మన తుంగభద్ర నది పొడవుండే గ్రామాలే తప్ప గ్రామాలకు కూడా ఎక్కడ కూడా పంపు సెట్ వేసి నీళ్ళు ఇచ్చిన పరిస్థితి లేదు. కానీ 15 సంవత్సరాలు ఆయన గెలిపిస్తే ఇది మన పరిస్థితి. ఈ గ్రామం 1 కిలోమీటర్ ఉంటుందో తుంగభద్ర నది, కిలోమీటర్ కూడా లేదు. కానీ ఇది ఎంత దూరం అండి? అయ్యా తాగడానికి నీళ్ళు ఇవ్వలేకపోతే ఎందుకు? ఇక్కడ ఉండేది బీసీలు, ఇక్కడ ఉండేది బీసీలు, ఇక్కడ ఉండే నాయకులకు సాగునీరు తాగునీరు ఇస్తే వీళ్ళు మాటినరని చెప్పి మన బతుకుల్ని ఇట్లానే తొక్కుతా వచ్చారు. మనం సాగునీరు ఇస్తే మనం పంటలు పండించుకొని ఈ నేళ్ళు ఏడెదుగుతారో, వీళ్ళు ఇక్కడే పడి ఉండాలని చెప్పి వాళ్ళ ఆలోచన. నేను చెప్తున్నా, ప్రతి గ్రామంలో తుంగభద్ర నది పొడుగుండే ప్రతి గ్రామానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎలా నీళ్లు పారించాలో మనకు తెలుసు. నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడిని. ఖచ్చితంగా మీకు నీళ్లు పారించే బాధ్యత కూడా.